Hi friends, Sai Satcharitra ముప్పై ఆరవ అధ్యాయంలో ఇప్పుడు మనం చివరికి వచ్చేసాం. ఇందులో ఔరంగాబాద్కర్ భార్య గురించి చెప్పుకుందాం. షోలాపూర్ నివాసి అయిన సకారాం ఔరంగాబాద్కర్ భార్యకు ఇరవై ఏడు సంవత్సరాలైన సంతానం కలగలేదు. ఆమె అనేక దేవతలకు మొక్కులు మొక్కింది, కానీ నిష్ప్రయోజనమైంది. చివరకు నిరాశ చెందింది. ఈ విషయమై చివరి ప్రయత్నం చేయటానికి నిశ్చయించుకొని తన సవతి కొడుకైన విశ్వనాథునితో షిరిడీకి వచ్చింది. అచట బాబా సేవ చేస్తూ రెండు నెలలు గడిపింది. ఆమె ఎప్పుడు మసీదుకు పోయినా అది భక్తులచే నిండి ఉండేది. బాబా చుట్టూ భక్త మండలి మూగి ఉండేవారు. బాబా ఒంటరిగా చూసి వారి పాదాలపై పడి మన మనస్సును విప్పి చెప్పి తనకు ఒక సంతానం కావాలని కోరుకోవటానికై తగిన అవకాశానికై ఆమె కనిపెట్టుకుని ఉంది. చివరకు శ్యామకి సంగతి చెప్పి బాబా ఒంటరిగా ఉన్నప్పుడు తన విషయంలో జోక్యం కలుగు చేసుకోమని చెప్పింది. శ్యామ బాబా దర్బార్ ఎల్లప్పుడూ తెరిచి ఉండునని, అయినా ఆమె గూర్చి ప్రయత్నించదనని, సాయి ప్రభు ఆశీర్వదించవచ్చని చెప్పాడు. బాబా భోజన సమయమున మసీదు వాకిల్లో కొబ్బరికాయ అగరవత్తులతో సిద్ధంగా ఉండమని తాను సైగ చేయగానే మసీదు పైకి రావాలని చెప్పాడు. ఒకనాడు శ్యామ మధ్యాహ్న భోజనానంతరం బాబా చేతులు తువ్వాలుతో తుడుచుండగా బాబా శ్యామ బుగ్గను గిల్లారు. శ్యామ కోపగించి, దేవా, నా బుగ్గను గిల్లుట నీకు తగునా? మా బుగ్గలు గిల్లునట్టి పెంకి దేవుడు మాకు అక్కర్లేదు. మేము నీపై ఆధారపడి ఉన్నామా? ఇదేనా మన సాన్నిహిత్య ఫలితము అన్నాడు. బాబా ఇలా అన్నారు, శ్యామ, డెబ్బై రెండు జన్మల నుంచి నీవు నాతో ఉన్నప్పటికీ నేను నిన్ను గిల్లలేదు. ఇన్నాళ్లకు గిల్లగా నీ కోపం వచ్చుచున్నది. శ్యామ ఇలా అన్నాడు, ఎల్లప్పుడూ ముద్దులు మిఠాయిలు ఇచ్చే దైవం మాకు కావాలి. మీ నుండి మాకు గౌరవం గాని స్వర్గం గాని విమానం గాని అవసరం లేదు. మీ పాదాల యందు నమ్మకం మాకెప్పుడూ ఉండుగాక. బాబా ఇలా చెప్పారు, అవును, నేను వచ్చినది అందుకే. ఇన్నాళ్ళ నుంచి మీకు భోజనం పెట్టి పోషించుచుంటిని. నీ యందు నాకు ప్రేమానురాగాలున్నాయి. అట్లనుచు బాబా పైకి వెళ్ళి తన గద్దెపై కూర్చున్నారు. శ్యామ ఆమెను సైగ చేసి రమ్మని చెప్పాడు. ఆమె మసీదు పైకి వచ్చి బాబాకు నమస్కరించి కొబ్బరికాయ అగరవత్తులు ఇచ్చింది. ఆమె టెంకాయను ఆడించింది. అది ఎండుదు కనుక లోపల కుడక ఆడుచు శబ్దం వస్తుంది. బాబా, శ్యామ, ఇది గుండ్రంగా లోపల తిరుగుతున్నది. అది ఏమనుచున్నదో విను. శ్యామ, ఆమె తన గర్భమందు ఒక బిడ్డ అట్లే ఆడవలనని వేడుచున్నది కాన టెంకాయను నీవు ఆశీర్వాదంతో ఇమ్ము. బాబా, టెంకాయ బిడ్డను ప్రసాదించినా?
అట్లు అనుకొనుటకు ప్రజలెంత అమాయకులు. శ్యామ, నీ మాటల మహిమ, ఆశీర్వాద ప్రభావం మాకు తెలియను. నీ ఆశీర్వాదమే ఆమెకు బిడ్డల పరంపరను ప్రసాదించెను. నీవు మాటల చే కాలయాపన చేయుచు ఆశీర్వాదం ఇవ్వకున్నావు. ఆ సంవాదం కొంతసేపు జరిగింది. బాబా పదే పదే టెంకాయను కొట్టమనుచున్నారు. శ్యామ టెంకాయను కొట్టకుండా ఆ స్త్రీకే ఇవ్వమని వేడుచున్నారు. తుదకు బాబా లొంగి ఆమెకు సంతానం కలుగునని చెప్పారు. ఎప్పుడని శ్యామ అడిగారు. పన్నెండు మాసాల్లోనని బాబా జవాబు చెప్పారు. టెంకాయను పగలగొట్టారు. ఒక చిప్పను ఇరువురు తిన్నారు. రెండవ చిప్పను ఆమెకిచ్చారు. అప్పుడు శ్యామ ఆ స్త్రీ వైపు తిరిగి, అమ్మా, నీవు నా మాటలకు సాక్షివి. నీకు ఈ పన్నెండు మాసాల్లో సంతానం కలగనిచో ఈ దేవుని తలపై ఒక టెంకాయను కొట్టి ఈ మసీదు నుంచి తరిమివేసెదను. ఇందుకు తప్పినచో నేను మాధవుడును గాను మీరు దీన్ని చూచెదురుగాక అని అన్నాడు. ఆమె ఒక సంవత్సరంలో కొడుకును కన్నది. ఐదవ మాసంలో కొడుకును మసీదుకు తీసుకుని వచ్చి భార్యాభర్తలు బాబా పాదాలపై పడ్డారు. కృతజ్ఞుడగు తండ్రి ఐదు వందల రూపాయలు ఇచ్చాడు. బాబా గుర్రము శ్యామకర్ణకు ఈ ధనంతో శాల కట్టించారు. ఇక్కడితో ముప్పై ఆరవ అధ్యాయము సంపూర్ణమైంది. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నా ఛానల్లోని విషయాలు మిమ్మల్ని ప్రభావితం చేసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.